సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు కనుక వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, హేతుబద్ధత లేని మూల్యాంకనం, అదేవిధంగా నిరుద్యోగుల మీటింగ్ భగ్నం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 ర్యాంకుల్లో స్టడీ సర్కిల్ స్టూడెంట్స్ జనరల్ కేటగిరీలో 7గురికి ర్యాంకులు వచ్చినాయి. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 సాధించిన ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు సన్మానం. సో జీపీఓ పోస్టులకు వీఆర్ఓలు వీఆర్ఏలు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందే అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది my dear student. ఇక్కడ చూడొచ్చు హేతుబద్ధత లేని మూల్యాంకనం. సో ఈ గత మార్చి నెల 30వ తేదీన టీజీపీఎస్సీని విడుదల చేసిన గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో చూస్తే ఇక్కడ ఎవరైనా సరే ఆశ్చర్యం వేయాల్సిందే. అసలు ఇది రాత పరీక్షకు వచ్చిన మార్కులేనా లేక అబ్జెక్టివ్ టైప్లో వచ్చినటువంటి తరపున పరీక్షల్లో వచ్చిన మార్కుల్లోనా అని అనుమానం వస్తుంది. మార్చి 10వ తేదీన విడుదల చేసినటువంటి ప్రొవిజనల్ మార్క్స్ వచ్చినప్పటి నుంచి అభ్యర్థులు చాలాసార్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు వచ్చారు. సో అట్లా మనకు ఈరోజు హేతుబద్ధత లేని మూల్యాంకనం అనేసి ఇవ్వడం జరగడం జరిగిందనమాట. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే నిరుద్యోగుల యొక్క మీటింగ్ను భగ్నం, అడుగడుగున పోలీసుల నిర్బంధం, ఇక్కడ జేఏసీ నాయకుడు ఇక్కడ జనార్దన్ అరెస్ట్ అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 ర్యాంకులో స్టడీ సర్కిల్ స్టూడెంట్స్ జనరల్ కేటగిరీలో 7గురికి ర్యాంకులు. టీజీపీఎస్సీ ఇటీవల ప్రకటించిన గ్రూప్ 1 ర్యాంకులో ఎస్సీ స్టడీ సర్కిల్ కోచింగ్ తీసుకున్న అభ్యర్థుల్లో పలువురు ర్యాంకులు సాధించిన ఎస్సీ స్టడీ సర్కిల్ డిపార్ట్మెంట్ ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీధర్ గారు చెప్పారు. వనజ 38వ ర్యాంకు, మేరీగోల్డ్ 56, రవితేజ 66, కిషన్ పటేల్ 72, రాకేష్ 78, శ్రావణ్ 84, ప్రవీణ్ 105 జనరల్ ర్యాంకింగ్ కేటగిరీ ర్యాంకులో సాధించారనేసి బుధవారం ఒక ప్రకటన వెల్లడించారు. ఎస్సీ కేటగిరీలో 2, 3, 4, 10వ ర్యాంకులు, ఇక్కడ ఎస్టీ కేటగిరీలో స్టేట్ 2వ ర్యాంకు, బీసీడీలో స్టేట్ 10వ ర్యాంకులు సాధించారనేసి స్టడీ సర్కిల్కు చెందిన 68 మంది అభ్యర్థులు 400 కంటే ఎక్కువ మార్కులు సాధించారని, వీరిలో 40 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నదని ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట.